అందరికీ నమస్కారం ముందుగా తెలుగు ప్రేక్షకులందరికీ మా ఈ కష్టాన్ని ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ జర్నీ ఇది అంటే ఇంత పెద్ద విజయం ఇచ్చినందుకు ఆల్మోస్ట్ నిన్న నైట్ నుంచి ఇప్పటివరకు ఎవరిని ఎదురు పోకుండా వీఆర్ ఫ్లడెడ్ విత్ కాల్స్ అంటే మై బెస్ట్ ఫిల్మ్ అంటున్నారు అందరూ థ్యాంక్స్ ఫర్ దాట్ అండ్ ఐ జస్ట్ వాంట్ థ్యాంక్ ఎన్టీఆర్ గారు కళ్యాణ్ రామ్ గారు అండ్ సుధాకర్ గారు ఆల్ మై టెక్నీషియన్స్ రాండీ గారు రామ్జోగి శాస్త్రి సాబుశల్లి గారు శ్రీకర్ ప్రసాద్ గారు అందరూ అంటే అనిరుద్ జాన్వి సైఫ్ అలీఖాన్ శ్రీకాంత్ గారు వీళ్ళందరూ లేకపోతే దేవర్ మాత్రం ఈ రేంజ్కి వెళ్ళేది కాదని ప్రగాఢంగా నమ్ముతున్నాను నేను అంటే ఎవ్రీవన్ వాళ్ళ సొంత సినిమా లాగా తీసుకొని రాత్రింబౌళ్ళు లాస్ట్ మినిట్ వరకు పనిచేసినందువల్లనే ఈ సినిమా ఈక్వాలిటీ వచ్చింది ఇంత పెద్ద సక్సెస్ వచ్చింది మా అందరికీ సో అందరికీ పేరు పేరున థ్యాంక్స్ అండ్ నా సినిమాలు ఆల్మోస్ట్ ఫ్రమ్ మిర్చి నా సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ అన్నీ మా రాజుగారే చేశారు బహుశా నా లక్కీ కాట్ అనుకుంటాను ఆయన అండ్ ఆయన బహుశా ఆయన ఆఫీస్లో ఉంటే నాకు సక్సెస్ ఉంటుంది ఏమని అన్నట్టుగా తయారుచేవారికి ఆఖరికి సో థ్యాంక్ యూ రాజుగారు అండ్ ఫైనల్లీ మీడియా మిత్రులందరికీ అండ్ ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ నాలుగేళ్ళు మేము అందరం పడిన కష్టం మాయి దేవర ఈరోజు మీ ముందుకు వచ్చింది మీరు చూస్తు చూపిస్తున్న ఆదర ఇస్తున్న రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్స్కు మా ప్రేక్షకులకు అండ్ ఫర్ ఎవర్ వేర్ ఎంబెటెడ్ టు ఆర్ నందమూరి అభిమానులు మీరందరికీ చాలా థ్యాంక్స్ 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 ఈ సినిమా కోసం కష్టపడ్డ మా శివగారికి ఒక మా బ్యానర్కి యోస బ్యానర్కి ఒక అద్భుతమైన సినిమా ఇచ్చారు థ్యాంక్స్ లక్సర్ గారు అండ్ ఆయన కథ రాసినప్పుడు దానికి ఒక విజన్ ఆ విజన్ని రూపం ఇచ్చిన మా సాబు సీరియల్ గారికి ఆ వరల్డ్ క్రియేట్ చేయడంలో ఆయన పడిన కష్టం మా అంతా ఇంత కాదు ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు కష్టపడ్డారు సో ఈరోజు మీరు చూపిస్తున్న అభిమానానికి వన్స్ అగైన్ చాలా థ్యాంక్స్ అండ్ ఈ సినిమా పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి నటించిన ప్రతి నటీ నటులకు థ్యాంక్స్ అ అండ్ మీరు అందరు ప్రెజెన్స్ మేడ్ ఎ గ్రేట్ థింగ్ ఫర్ అస్ నెవర్లెస్ అండ్ నా తమ్ముడు మా నాన్న కుమ్మేశ్వర్ నాన్న ఎరగదీశాడు మామూలు ఐ డోంట్ హెవ్ వర్డ్స్ అండ్ ఐఎమ్ ప్రౌడ్ టు సే వన్ మ్యాన్ షో అసలు స్క్రీన్ ప్రజెన్స్ కానీ తను చేసిన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ ఆ క్లైమాక్స్లో తన పడే ఆవేదన ఇవన్నీ అసలు చిన్న గూస్బా మూమెంట్స్ తీసుకొచ్చింది సో థ్యాంక్స్ లాట్ నాన్న యు హాప్ దిట్ అండ్ వన్స్ అగైన్ థ్యాంక్స్ లాట్ అండ్ కంగ్రాచులేషన్స్ టు ద హోల్ టీమ్ ఆఫ్ దేవరా అండ్ థ్యాంక్స్ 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 అందరికీ నమస్కారం ఫస్ట్ థింగ్స్ ఫస్ట్ ముఖ్యంగా ఈ సినిమా ద్వారా రంగప్రవేశం చేసినటువంటి యువ ద హాట్స్ మా సుధాకర్ గారికి కంగ్రాచులేషన్స్ అలాగే నా ప్రియతమ హీరో నందమూరి తారక పేరు మీద పెట్టినటువంటి ఎన్టీఆర్ హాట్స్ కళ్యాణ్ రామ్ గారికి ఎన్టీఆర్ గారికి హరికృష్ణ గారికి కంగ్రాచులేషన్స్ ఈ సినిమాలో నన్ను కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు నాకు కూడా ఒక పార్టిసిపేషన్ అవకాశం కలిగించిన అందరికీ ఇంక్లూడింగ్ శివ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు ఫస్ట్ నుంచి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాను ఏ క్షణాన్ని అన్నాను దేశం దేవర కైవసం అన్నా అది వాళ్ళ అక్షరాల నిజమైపోయి ఇలా ఒక ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఓవర్వెల్మింగ్ కూడా క్యాపిటల్స్ ఇన్ క్యాపిటల్స్ మామూలుగా లేదు షో గారు వాళ్ళు అనుకుంటే ఉన్నాను అసలు ఫ్యామిలీస్ హ్యావ్ స్టార్టెడ్ ఎంబ్రేసింగ్ ది ఫీలింగ్ అంటే ఫ్యామిలీస్ ఎగబెడితే ఫ్యామిలీస్ రిసీవ్ చేసుకోవడం మొదలు పెడితే ఆ విషయం మామూలుగా ఉండదు అండ్ బిఫోర్ రిలీజ్ ఇట్స్ అవర్స్లో బుకింగ్స్ కానీ ఈ అంటే ఇది నాకు సంబంధించిన విషయం కాదు బట్ ఐఎమ్ జస్ట్ షేరింగ్ మై ఎక్సైట్మెంట్ రిలీజ్ ముందే ఆ స్థాయిలో బుకింగ్స్ కానీ రిలీజ్ అయిన తర్వాత ఈ మాత్రపు ఏమంటాం ఈ రేంజ్లో ఒక ఆదరణ కానీ వస్తున్న మౌత్ టాక్ మౌత్ టాక్ కానీ అన్నీ కూడా అసలు చాలా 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 గొప్పగా ఉన్నాయి నిజంగా ఇదొక విప్లవం ముఖ్యంగా రెండు కారణాలు శివగారికి ఒక యూనిక్ వే ఆఫ్ ఒక స్టోరీ టెల్లింగ్ ఉంటుంది ఆయనతో పర్సనల్గా ట్రావెల్ చేసిన వాళ్ళు చూస్తుంది ఆయన ఆలోచనలు విభిన్నంగా ఉంటాయి మంచి కథలు చెప్పాలి అంటారు ఇది ఒక మాట గుర్తుపెట్టుకోవాలి సో శివగారి ఒక టోన్ ఉంది ఆ టోన్లో సినిమా చెప్తే సహజంగా ఉంటుంది ఆ సహజత్వానికి ప్రపంచం పడుతున్నటువంటి నీరాజనం ఈ సినిమా దానికి ఉదాహరణగా ఈ సినిమా చెప్పుకోవచ్చు ముఖ్యంగా ఒక్కడ అలా ఉంటే సరిపోదు ఆయన బలంగా నమ్మి వినోదేటువంటి హీరో నన్నదరి దాని ఎన్టీఆర్ గారు గొప్ప పెర్ఫార్మర్ రెండు షేడ్స్ ఫస్ట్ హాఫ్ ఒక పద్ధతి సెకండ్ ఆఫ్ ఒక పద్ధతి అసలు ఆయన ఈయన అన్నట్టుగా మామూలు మెస్మరైజింగ్ ఎక్స్పీరియన్స్ కాదు అసలు అంటే కథ తెలిసిన నాకే సినిమా చూస్తుంటే ఒక రకమైన లోకల్కి వెళ్ళిపోవడం ఆఫ్ కోర్స్ ఆ వరల్డ్ బిల్డింగ్ కానీ ఆ వ్యవహారం కానీ ఆ సముద్రం మీద ఏమంటాం సముద్రం విజువల్స్ కానీ రత్నూరు గారి వర్క్ అయితే నేను సాహుశలు గారి వర్క్ అయితే నేను సీక్రెస్ ఎడిటింగ్ ముఖ్యంగా బ్రో అనిల్ ఐ మీన్ అనిరుద్ధ్ ఆయన ఇచ్చిన బీజిఎం కానీ ఆర్కే కానీ జాన్వికి అప్పుడు ప్రెజెన్స్ కానీ ప్రకాష్ రాజ్ గారి మధ్య మధ్యలో చెప్పే ఏమంటాం అసూతధారి రోల్ కానీ రకరకాలుగా అసలు పీటర్ హెంజ్ మాస్టర్ ఫైట్స్ అయితే నేను కోస్ట్ గార్డ్ ఫైట్ అసలు చెప్ప చెప్పాలనిపిస్తుంది ఎన్ని ఎన్ని ప్రతి క్షణానికి ఒక్కొక్క కొత్త ఎలిమెంటు అందరు కూడా కన్విక్షన్తో చేశారు అసలు అంటే ఇంక్లూడింగ్ మీ అందరూ కూడా అంటే శివగారి మాటను బలంగా నమ్మారు దానికి కూడా పరోక్షంగా శివగారికి కారణం ఉన్న ఒక ఇంట్రులు నేను చెప్పినట్టు నా బలబుల్ అనిచ్చిన మాట అది ఎవరి పని వాళ్ళు ఇస్తే విజయం ఎలా ఉంటుంది దర్శకుడు నమ్మినటువంటి హీరో ఉంటే మరింత బలంగా ఉంటుంది విజయం అన్నది ఈ దేవరసింహ ద్వారా మరోసారి ప్రూవ్ అయింది నిజంగా ఈ రెండు నా భాగస్వామి ఉండేందుకు మరొకసారి క్రితం తెలుపుకుంటూ ఇది ఓన్లీ బిగినింగ్ మాత్రమే అనిపిస్తుంది దీనికి ఎక్కడికక్కడ వెళ్ళిపోతుంది త్వర త్వరగా ఎప్పుడు ప్రీతం ముడుగులోకి వస్తారా మొన్న జరిగిన ఈవెంట్ ఉంటుంది మళ్ళీ ఒక ఈవెంట్ సక్సెస్ఫుల్ సక్సెల్గా ఉంటుంది కదా అందులో పార్టిసిపేట్ చేయడానికి ఎదురు చూస్తున్నాను చాలా థ్యాంక్ యూ ముందు మన తెలుగు సినిమా ఒక స్టార్ సినిమా వస్తుందంటే మన తెలుగు రాష్ట్రాల్లో కానీ అటు ఓవర్సీస్లో కానీ ఒక పండగ వాతావరణం వన్ ఓ క్లాక్ షో అంటే నైట్లో నిద్రలు లేకుండా వెళ్ళిపోయి థియేటర్ దగ్గర వెయిట్ చేస్తూ సినిమాలు చూడడం అనే ఆ కల్చర్ అవన్నీ చూస్తుంటే నైట్ నేను వన్ ఓ క్లాక్ ఎర్లీ మార్నింగ్ షోకి వెళ్ళాను సో ఎప్పుడెప్పుడు చూద్దామో నైట్ అంత పడుకోకుండా మామూలుగా టెన్ ఓ క్లాక్ పడుకునే క్యారెక్టర్ని సో ఒక పండగ వాతావరణం క్రియేట్ చేస్తున్న మన తెలుగు సినిమాకి ప్రపంచవ్యాప్తంగా దీన్ని అభిమానిస్తున్న తెలుగు ప్రేక్షకులకి అలాగే అభిమానులందరికీ ముందుగా మీకు పెద్ద ధన్యవాదాలు అంటే మీరు ఇచ్చే ఆ బూస్టే మాకు ఇలాంటి సినిమాలు నిర్మించాలనే కసి పెరిగి ఇంకా మంచి మంచి సినిమాలు చేయటానికి ఆస్కారం సో దానికి మీ అందరికీ ముందు ధన్యవాదాలు అండ్ దేవరా మూడు సంవత్సరాలు పడ్డ కష్టానికి శివ వ్యూని వాళ్ళ టెక్నీషియన్స్ రత్నవేల్ గారు కానీ సాబు గారు కానీ అలాగే మ్యూజిక్ సైడ్ అనిరుద్ధ్ కానీ లిరిక్స్ రాసిన రామ్జో కానీ తన టీం అందరూ ఒక డైరెక్టర్కి వెనకాల ఉండి ఇలాంటి విజువల్ని ఇలా చూస్తున్న సినిమాకి ఇక ఎన్టీఆర్ గారు ప్రజెన్స్ అయితే చెప్పాల్సిన అక్కర్లేదు రెండు గంటల నలభై నిమిషాలు అలా చూస్తూనే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము ఎర్లీ మార్నింగ్ వన్ ఓ క్లాక్ షోలో సో ఎక్కడ కూడా సినిమా టెంపో డైరెక్టర్ అండ్ క్రెడిట్స్ టు గో టు ఓన్లీ శివ గారు ఆ సినిమా మొదలైన దగ్గర నుంచి లాస్ట్ వరకు ఎక్కడొక్క ఇలా సినిమాని అదే టెంపోలో మెయింటైన్ చేస్తూ లాస్ట్కు ట్విస్ట్ కూడా ఇచ్చారు సరే నేను ఇప్పుడు రివీల్ చేయలేదు సినిమా చూస్తే అది చెప్తారు సో కంగ్రాట్స్ శివ అండ్ ఓల్డ్ టీమ్ అండ్ దీంట్లో వన్ ఆఫ్ ద ప్రొడ్యూసర్ కళ్యాణ్ రామ్ గారు అండ్ రాఘసుద్ద బ్యానర్ అందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ బిగ్గెస్ట్ ఓపెనింగ్ అంటే రెవెన్యూ చూస్తుంటే టాప్ టూ నైట్ డెఫినెట్గా వీళ్ళు అనౌన్ చేస్తారు అన్ని ఏరియాల నుంచి వీళ్ళు రెవెన్యూ తీసుకొని నా నేను చూస్తున్న ఇప్పటి వరకు ఉన్న దాని ప్రకారం టాప్ టూ హయ్యెస్ట్ గ్రాసర్ డే వన్ టాప్ టూ రికార్డ్ అయ్యేలాగా ఉంది సో కంగ్రాచులేషన్స్ అది కూడా ఒక బిగ్ రీచ్ అంటే ఒక ఇలాంటి పెద్ద సినిమాకి ఎప్పటికప్పుడు ప్రతి సినిమాకి ఛాలెంజెస్ ఉంటాయి సో ఈ స్టార్ హీరోలు ఈ డైరెక్టర్లు స్టార్ డైరెక్టర్లు కాంబో కలిసినప్పుడు అందరికీ ఛాలెంజే నెక్స్ట్ ఎంత రీచ్ చేయాలి నెక్ నెక్స్ట్ క్రికెట్ ఆడుతున్నప్పుడు బ్యాట్స్మెన్స్కి ఎలా ఉంటుందో వీళ్ళకి అలా ఉంటుంది సో ఆల్మోస్ట్ టాప్ టూలోకి రీచ్ అవుతున్న హోల్ టీమ్కి కంగ్రాచులేషన్స్ సో దీన్ని నెక్స్ట్ ఇంకొకరికి టార్గెట్ పెట్టడమే సో ఈరోజు దేవరా ఇంత పెద్ద హిట్ అవ్వటానికి నో డౌట్ ఇందాక శివ చెప్పినట్టు ఓన్లీ వన్ అండ్ నందమూరి తారక రామారావు ఆయన ప్రజెన్స్ కానీ ఆయన కళ్యాణ్ గారు ఇందాక అన్నారు అంటే ప్రతి సీన్లో హోల్డ్ చేయడం అనేది ఈజ్ ఏ మైండ్ బ్లోయింగ్ తాతగారిది తెచ్చి పెట్టేసుకున్నాడు అది అందరికీ తెలిసిందే కొత్తగా చెప్పాల్సిందేం లేదు సో అది పెట్టుకొని ఆ సినిమాని టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ వన్ మంత్ షోగా హ్యాండిల్ చేయడం అనే అ గ్రేట్ థింగ్ కంగ్రాచులేషన్స్ తారక్ సో నువ్వు యూఎస్లో ఉన్నావు నువ్వు వచ్చిన తర్వాత వచ్చి కలుస్తాం సో అండ్ థ్యాంక్ యూ ప్రొడ్యూసర్స్ ఈ సినిమాని నైజాం రిలీజ్ చేసే అవకాశం మాకు ఇచ్చి ఈ సక్సెస్లో మేము పార్ట్ అయినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ నేను ఈ మధ్య జపాన్ అండ్ చైనా రష్యా హాలిడే ట్రిప్కి వెళ్ళాము అక్కడికి వెళ్తే మన తెలుగు సినిమాకు వాళ్ళు ఇస్తున్న గౌరవం చూసి నాకు మామూలు ఆనందం వేయలేదు అంటే మన రామ్ చరణ్ గారి గురించి ప్రభాస్ గురించి ఎన్టీఆర్ గురించి బన్నీ గురించి మహేష్ గారి గురించి మన స్టార్ హీరోలందరినీ వాళ్ళ ఓన్ చేసేసుకున్నారు వాళ్ళ ఓన్ హీరోలాగా ఓన్ చేసేసుకొని కంట్రీస్కి వెళ్తుంటే చాలా ప్రౌడ్గా ఉంది ఈరోజు ఇండియన్ సినిమా అంటే ఒకప్పుడు హిందీ సినిమాగానే అందరికీ తెలిసేది ఇవాళ లేదు మన తెలుగు సినిమా కూడా ఇండియన్ సినిమా అంటేనే తెలుగు సినిమా సౌత్ నుంచి వచ్చే సినిమా అనేది బాలీవుడ్లో కూడా మాట్లాడుతున్నారు ఇంత తెలుగు సినిమాని ఈ టాప్ పొజిషన్లో పెట్టిన దర్శకులకి మన స్టార్ హీరోలందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకంటే మేము చేసే సినిమాలకి ఇంతకుముందు మన తెలుగు స్టేట్స్ ఉండేటివి దాని తర్వాత ఓవర్సీస్ మార్కెట్ వచ్చింది ఓవర్సీస్ నుంచి ఇండియన్ మార్కెట్ అయింది ఇండియన్ మార్కెట్ నుంచి వాళ్ళ గ్లోబల్ మార్కెట్ అయింది మన తెలుగు సినిమా గ్లోబల్ వరకు రీచ్ అవుతున్న తరుణంలో అందరి హీరోల కు నా రిక్వెస్ట్ ఒకటే తెలుగు సినిమా ఇవాళ గర్వంగా ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు స్టార్ హీరోలని వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు మనం అందరం మన తెలుగు హీరోల్ని మన తెలుగు సినిమాని ఆ స్థానంలో ఉంచుతున్న మన హీరోలందరినీ గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకులకి ప్రతి ఒక్క అందరి హీరోల అభిమానులకు ఉంది దయచేసి మీరు అందరు గుర్తుపెట్టుకుని తెలుగు సినిమా ఇవాళ కాలర్ వేసుకునే స్టేజ్లో ఉంది Tani manam tagiyatu thank you